పోయారు అమెరికా పోయారు బ్రహ్మాండంగా పనులు చేస్తున్నారు మీరు మాత్రం ఉన్నారు ఇప్పుడు నేను అనుకోవడం ఏంటంటే విజయవాడలో ఉండే మీరు కూడా అమెరికాలో పోయిన విజయవాడ వాళ్ళకంటే ఎక్కువ పనిచేసే విధంగా నేర్పిస్తా చేయు మీరు కూడా నేర్చుకుంటే ఇలా ఇది ఒక్కొక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు చెప్తా ఉంటాను నేను సంక్షోభం ఒక అవకాశం నాకు ఈ కష్టం వచ్చింది అనుకుంటే మీరు మునిగిపోతారు కష్టమే మిమ్మల్ని చనిపేస్తుంది ఓకే మనిషికి రాకపోతే ఎవరికి కష్టాలు వస్తాయి మొదటి రోజు నేను వచ్చాను ఇక్కడికి మీ అర్థనాదాలు చూశాను నాకే అర్థం కాలేదు ఒక పక్క గండ్లు గండ్లు పొడ్చకపోతే నీళ్లు వస్తూనే ఉంటాయి ఇంకో పక్క ఊరంతా నీళ్లు మీకు తిండి లేదు మీరందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు ఒక పక్క మీకు తిండి తిండి పెట్టాలి తిండి పెట్టాలంటే ఆఫీసర్లు వచ్చే పరిస్థితి లేదు వాహనాలు రాలేని పరిస్థితి దానికి ఏమేం డ్రోన్ డ్రోన్తో సహా హెలికాప్టర్లు కూడా వాడారు ఇవన్నీ వాడి ఒక పక్క ఇది రీచ్ అయ్యా రెండో పక్క వర్షం పడతా ఉన్నా ఎక్కడికక్కడ గండ్లన్నీ పుడ్చడం కోసం రాత్రి పగడు చేసి మొన్న మధ్యాహ్నాలకి గండ్లన్నీ పూర్తి చేశా అదే మరిగా మీరు చూస్తే ఇంటింటికి ఫుడ్ పంపించడమే కాకుండా వైద్యం కూడా మూడు వేల వెహికల్స్ పనిచేశాయి విజయవాడ సిటీలో అదే మరిగా రోజుకి పది లక్షల ఆహార పొట్లాలు తెప్పించి మీకు అందజేశాం కొంతమంది ఆహార పొట్లాలు తినలేరంటే మేము మళ్ళీ ఆలోచించి పంపించా మీ అందరికి అరటి పండ్లు పంపించా నిన్న మన బ్రెడ్ పంపించా ఈ నిన్న ఈ రోజు నుంచి మీకు అనవసరంగా మీరు ఇబ్బంది పడుతున్నారని ఇంటింటికి మనిషి ఒక ఎగ్గు కూడా పంపించమని ఆదేశాలు ఇచ్చాను అంటే నేను ఎందుకు చేస్తున్నానంటే ఇవన్నీ మీరు కష్టాల్లో ఉన్నప్పుడు కనీసం మీకు ఒక శక్తిని ఇవ్వాలి ఒక భరోసానివ్వాలి నేను డబ్బుల గురించి ఆలోచించడంలో మిమ్మల్ని గురించి ఆలోచిస్తున్నా మానవత్వంతో ఆలోచిస్తున్నా చివరి వరకు చివరి వ్యక్తికి న్యాయం జరిగే వరకు నేను ఇక్కడ న్యాయం సాయంత్రానికి నీళ్ళన్ని కూడా క్లీన్ అయిపోతాయి ఎక్కడన్నా లోతట్టు ఉంటే ఆడంతా మిషన్లు పెట్టి ఆ నీళ్లు కూడా తీసేస్తాం ప్రతి ఒక్క ఇల్లు క్లీన్ చేయాలనుకున్నాం ఎప్పుడన్నా ఇన్నారా మీరు ఫైర్ ఇంజిన్లు పెట్టి ఎప్పుడన్నా మీ ఇల్లు కాలిపోతే వచ్చే ఫైర్ ఇంజిన్లు మీ ఇంట్లో బురద తీయడానికి మీ ఇల్లు క్లీన్ చేయడానికి ఉపయోగించాం నిన్నటికి ముప్పై వేలు చేశాం ఈరోజు నలభై వేలు చేస్తాం రోజుకు పదివేల ఇల్లు చొప్పున మొత్తం క్లీన్ చేసే బాధ్యత కూడా తీసుకున్నాను అన్ని కూడా చేస్తా మీరు ధైర్యంగా ఉండండి కానీ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి దొంగలు నమ్మి నేరస్తులు నమ్మితే మాత్రం మళ్ళా కుక్కతో గోదావరి అవుతుంది కాబట్టి నేను అడిగేది ఒకటే మనందరినీ నేను ఈ విజయవాడ ఒక పైలట్ గా తీసుకుంటా మీకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది ప్రకృతి మీ పట్ల చిన్న చూపు చూస్తుంది పాలకుల పాపాలు మీకు శాపాలుగా మారాయి కానీ ధైర్యంగా ఉండండి నేను చెప్పింది అర్థం చేసుకోండి నాకు సహకరించండి నా కోసం కాదు మీకోసరం ఈ రాష్ట్రం కోసం అని మరొకసారి తెలియజేసుకుంటూ ಬಾಬಿ ಭಯ ಚದುವಿನ ಚದ್ದು ಚದು ಅದೇ ಭಯಪಡೋಸರಲ पर महात्मा हरसाल द बेस्ट थैंक यू सर ला बचाए ले बचाए रचना मचाने शिंदे बच्चे हम कंप्लीट है यार बाकी और है गुड बाय बैक विद बेटर जॉब्स इन इंडिया रहते क्लियर दिस वहां पर प्राइवेसी का अरेंज है जी डब्ल्यूटी का है हैदराबाद में सर्कल ने चंदन नगर गार्डन से स्पेसिफिकेशन क्वेश्चन सर

아, 뭔데 마 이래요 우리 안니 자서. फुट्यो మీరు షాపు పోవాల్సిన పని లేదు మీరు చెప్తే వాళ్ళే వస్తారు ఇప్పుడు ఎట్లా వచ్చిందంటే రాబోయే రోజుల్లో ఎవరైనా బార్బర్ కావాలంటే మంగళ షాపు పోయే పని లేదు మీ ఇంటికే వస్తాడు ఏ టైంలో మీరు రమ్మంటాడు ఆ టైంలో వచ్చే ఆయన కూడా షాప్ పెట్టుకునే పని లేదు దానివల్ల ఆయనకు మంచిదైత ఉంది

ఏం భయపడద్దమ్మా కూడా ఇప్పుడు మీరు చూశారు కులకరాయి కేసు జ్ఞాపకం ఉంటుంది ఇక్కడే కులకరాయి కేసు పెట్టి ఇక్కడే జరిగింది ఈ సింగరగ లో నేను కూడా వచ్చాను మొదటిసారి ఇంటికే వచ్చాను మొదటి రోజు వచ్చింది సింగనగర్ కా వచ్చారు వరద ఆయన చేసిన పని ఏంటంటే ఏంటంటే ఏం చేశారంటే ఇక్కడికి వచ్చి కావాలని గురకరాయి డ్రామా ఆడి ఒక అమాయకుడిని జైల్లో పెట్టాడు సానుభూతి కోసం అంటే ఎలక్షన్ లో సానుభూతి పొందడం కోసం గులకరాయి డ్రామా ఈరోజు బుడమేర్ ఉంది బుడమేర్ లో మూడు గంటలు పడ్డాయి ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి ఆ మూడు గంటలు పూడ్చలేదు దానివల్ల ఏమైంది వర్షాలు పడ్డాయి దేవుడు చిన్న చూపు చూశాడు వర్షాలు పడ్డాయి దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది అంటే మూడున్నర టీఎంసీ నీళ్లు ఒక రోజుకి వచ్చాయి ఆ నీళ్లు ఇక్కడ అంతా వచ్చేసాయి అంటే ఆ రోజు తప్పుడు కేసు పెట్టి తెలుసులే తమ్ముడు తెలుసు తెలుసు ఆ రోజు మనం చూస్తే తప్పుడు కేసు పెట్టి ఒక అమాయకుని జైల్లో పెట్టాడు ఈరోజు అతను చేసిన తప్పు వల్ల మూడు గండ్లు పట్టి కుడమేరుకు మిమ్మల్ని అందరినీ ఆరు లక్షల మందిని చోవు పెట్టారు ముప్పై మంది చనిపోయారు ఇప్పుడు ఆయన ఏం చేయాలి ఏం చేయాలి తమ్ముడు ఇలాంటి దుర్మార్గులు ఏం చేయాలని అడుగుతున్నా మిమ్మల్ని ఇప్పుడు ఇంకో పక్కన చూస్తే నిన్న మొన్న మనం ఇబ్బందుల్లో ఉన్నాం ఆయన పెట్టిన ఇబ్బందులకి ఇప్పుడు మన మీద కక్ష తీర్చుకుంటూ వాళ్ళ టీవీలో పేపర్ రాసి నిన్ననే మీరు చూశారు ఏదైతే ప్రకాశం బ్యారేజ్ పైకి మూడు పడవలు పంపించాడు ఒక్కొక్కటి ముప్పై టన్నులు ఇను వేసిన పడవలవి నేరుగా వచ్చి పదకొండు లక్షల ఇరవై వేల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ పోతా ఉంటే అది వచ్చి కొట్టింది కొడితే ఏమవుతుంది తమిళలో అది సపోర్టింగ్ ఏదైతే ఉంటుందో అది ఇరిగిపోయినాయి అదే కాలం గానీ కొట్టుంటే ప్రకాశం బ్యారేజ్ కొట్టుకోమోయేది ఎవరిదని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ బొమ్మలు వేసుకొని ఆ గుర్తుని కలర్లు వేసుకొని వాళ్లే వచ్చి కొట్టే పరిస్థితికి వచ్చింది అంటే వీళ్ళకు పడవలుంటే దాన్ని లంగరేసి కట్టేసుకోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా తప్పవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా వీళ్ళు ఏం చేయాలి తమ్ముళ్ళు ఇప్పుడు వడనీరులో గండ్లు పెడతారు ప్రకాశం బ్యారేజ్ పైన పడవలు పంపించి ఆ ప్రకాశం బ్యారేజీని ము చేయాలని ప్రయత్నం చేస్తారు ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు మళ్ళా ఆ సాక్షి పేపర్లో మన మీద విషయం కపుతారు వీళ్ళు ఓడిపోయినంత మాత్రాన ఈరోజు వీళ్ళు ప్రకారం చేసి మన జీవితాలతో ఆడుకుంటున్నారు వీలైతే సహాయం ఇడికే వచ్చాడు మొన్న కూడా వచ్చాడు ఇక్కడికి వచ్చాడు లేదా కనపడ్డా ఎక్కడన్నా ఒకరికి ఒక ఫుడ్ ప్యాకెట్ ఇచ్చారా ఒకరికి ఒక మంచి మంచినెండ్ ఇచ్చారా విజ్ఞాన కాలేజీ నుంచి పిల్లలు వచ్చారు చేశారా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ తోడు ఎవరన్నా వచ్చారా ఇక్కడికి ఎవరికైనా ఒక రూపాయి సహాయం చేశారా ఇది ఒక రాజకీయ పార్టీగా తమ్ముడులో అని మిమ్మల్ని అడుగుతున్నా అందరిలో కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ధీమా మీరందరూ కూడా నేను ఈరోజు వచ్చింది మొట్టమొదటిసారిగా అజిత్ సింగ్ అజిత్ నగర్కి వచ్చాను అక్కడి నుంచి నేను ఈ పరిస్థితులు చూశాను ఇక్కడ దాకా వచ్చాను అది చూసిన తర్వాత ఇది సిచ్యువేషన్ నాకు అర్థమై నేను ఆ రోజు నిర్ణయం చేసుకున్నాను మళ్ళీ మీరందరూ కోలుకునే వరకు ఇక్కడి నుంచి కదలకూడదని నేరుగా కలెక్టరేట్కి వెళ్ళి బస్సులో ఉండి తొమ్మిది రోజులుగా పర్యవేక్షిస్తున్నా నేను మూడు నాలుగు సార్లు ఇక్కడికి వచ్చాను మిమ్మల్ని అందరినీ పరామర్శించాను నాలుగైదు సార్లు వచ్చాను అదే సమయంలో సిటీ అంతా తిరుగుతున్నా నేను చేసిన పని మీరు చూస్తే ఒక ప్రభుత్వ ముఖ్యమంత్రిగా ప్రతి ఒక్కరిని అప్రమత్తం చేశాను కొన్ని వేల మంది ఆర్మీని తెప్పించాను ఎన్టీఆర్ఎఫ్ తెప్పించాం నూట ఇరవై బోట్లు పెట్టాం కొన్ని లక్షల ఫుడ్ పాకెట్ తీసుకొచ్చి నేను ఇక్కడనే చూశాను నాకు ఒకసారి కొన్ని కొన్ని మర్చిపోలేను ఇక్కడికి వస్తే ఒక తండ్రి పిల్లవాడిని తీసుకున్నాడు ఒక సంవత్సరం బాబుని తీసుకొని వచ్చాడు బయట వస్తే నేను అడిగాను ఏమయ్యా ఏం జరిగిందని అడిగాను ఆయన ఒకటే మాట్లాడాడు ఏడుస్తూ నా నేనున్నాం కానీ ఎత్తైనా సరే నా బిడ్డనైనా కాపాడుకోవాలని బిడ్డని తీసుకొని వచ్చా నా భార్యని ఇంటికాడ వచ్చా నా భార్యని తిప్పించమని కళ్ళ నీరు పెట్టుకొని ఇచ్చాడు అది అప్పుడు అనిపించింది నిస్సహాయత అప్పుడే బోటు పంపించి ఆయన తెప్పించే ఆ బార్యని తీసుకొచ్చే పరిస్థితికి వచ్చాను ఒక తల్లిని చూశాను నేను ఒక చూసి నేరుగా తండ్రి చనిపోయాడు డెడ్ బాడీ వచ్చింది కానీ నిస్సహాయ స్థితిలో ఉంది బాడీని తీసుకపోకుండా ఒకటే పోతే మంచిది కాదని ఆ కష్టాల్లో కూడా నా తండ్రిని నాకు అప్పచెప్పండి నేను అంత్యక్రియలు చేయాలి నేను రుణం తీర్చుకోవాలని ఒక ఆడబిడ్డ కళ్ళ నీటి పెట్టుకుంటే వాళ్ళు పంపించే పరిస్థితికి వచ్చా ఇలాంటి ఒక సంఘటన కాదు ఎక్కడ చూసినా బాధాకరమైన సంఘటన జరిగాయి నాలుగైదు రోజులు ఈ పక్కనే వచ్చాను వచ్చినప్పుడు కొంతమంది అయితే కనీసం వాళ్ళు అడిగింది నాకైతే ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంది మీరు ఏమి చేయక్కర్లేదు మాకు మంచి నీళ్లు పంపించండి నాలుగు రోజులుగా మా పిల్లలు మంచి నీళ్లు అడిగితే ఇవ్వలేకపోతున్నాం దండం పెట్టి మీ కాళ్ళు పట్టుకుంటా మంచినీళ్ళు ఇమ్మని అడిగే పరిస్థితికి వచ్చాడు అక్కడి నుంచి రాత్రిం పగుళ్ళు పనిచేసి ఎంత డబ్బలైనా పర్వాలేదు మిమ్మల్ని ఆదుకోవాలని ముందుకు వచ్చా అవన్నీ చేసా ఇంకో ఆ రోజు మీరు ఇంకో పక్కన చూస్తే ఆ గండ్లు పడిపోయిన దానిపైన ఒక పక్క వర్షం పడతా ఉంది అక్కడ పోయే దారి లేదు అది క్లోజ్ చేయలేకపోతే నీళ్ళు వస్తూనే ఉంటాయి నీళ్ళు వస్తే మిమ్మల్ని ఏమీ కాపాడుకునే పరిస్థితులు లేం అందుకనే మళ్ళీ మనుషులు పెట్టి ఆర్మీలో ఉండే ఇంజనీరింగ్ డివిజన్ ఉంటే వాళ్ళు కూడా పిలిపించి ఆ గండ్లు పూడ్చే కార్యక్రమానికి ప్రారంభించాం మొన్నే గండ్లు పూడ్చగలిగారు రామానాయుడు ఒక మంత్రిగా అక్కడే ఉన్నారు నేను నిమ్మల రామానాయుడు గారు లోకేష్ ఇద్దరు వెళ్ళి టెక్నికల్ అన్ని పెట్టి అక్కడే ఉండి మొత్తం ఆ కార్యక్రమం చేశారు మంత్రులు మీరు చూశారు ఈసారి ఒక్కొక్క మంత్రి ఇక్కడే ఉన్నాడు నారాయణ గారు కానీ ఇక్కడ ఉండే అచ్చెన్నాయుడు గారు ఒక్కరు కాదు ఆల్ మినిస్టర్స్ ఇక్కడే ఉన్నారు నీళ్ళల్లోనే ఉన్నారు శ్రీనివాస్ గారు అందరూ మా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఇక్కడే ఉన్నారు ఈ పురుదలోనే ఉన్నారు అయినా కూడా ఎవ్వరు కూడా విసుగు విరామం తీసుకోకుండా రాత్రి బగుళ్ళు పనిచేశారు పోలీసులు కూడా రాత్రి పగుళ్ళు పనిచేశారు మా కమిషనర్ అయితే మీరు చూశారు నేను ప్రొక్లో వస్తే ముందర ఉండి దాని మీద నిలబడుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చాడు ఒకరు కాకుండా అందరూ కూడా పనిచేశారు కానీ ఈ రోజు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఒక నార్మల్ సీకి తొమ్మిది రోజుల తర్వాత తీసుకొచ్చాం ఇప్పుడు కూడా నేను చూస్తున్నా దుర్మార్గమైన పాలనలో ఏదైతే బురమే బుడమేరు మొత్తం ఊడిపోయింది అక్రమాలు జరిగాయి నీళ్లు పోయే పరిస్థితి లేదు ఎక్కడికక్కడ ట్రైన్స్ అన్ని కూడా క్లోజ్ చేశారు కడాన ఒక ముఖ్యమంత్రిగా నేను వచ్చి డ్రైన్లు కూడా తెరిపించే పరిస్థితికి వచ్చా చెత్త అంతా తీసే పరిస్థితికి వచ్చామంటే ఎంత ఎలాంటి పాలన జరిగిందో మీరే ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది కానీ ఒకటే నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా దీంతోనే సమస్య పరిష్కారం కాలేదు తాత్కాలికంగా మీ ఇవలినంతా చేశాం ఇప్పుడు మీరు సర్వస్వం కోల్పోయారు కొన్ని కుటుంబాలైతే కట్టుకున్న బట్టలు తప్ప బట్టలు మార్చుకోవడానికి బట్టలు కూడా లేవు అది చూస్తే చాలా బాధ చేస్తుంది ఇప్పుడే మా కలెక్టర్కి మళ్ళా చెప్పాను వీలైతే ఒక్కొక్క ఇంటికి ఒక పేరైనా సరే బట్టలు ఇస్తే కనీసం బట్టలు మార్చుకుంటారు లేకుంటే అది కూడా చేసుకోలేకపోతున్నారు ఇప్పుడే చెప్పాను ఒక నలభై వేలు యాభై వేలు ఎక్కడ దొరికితే అక్కడ తీసుకొచ్చి రేపటికి కనీసం ఒక జత బట్టలైనా మీకు ఇవ్వాలి ముందుగా ఇచ్చేయాలని చెప్పి చేస్తున్నా ఇది అయిన తర్వాత అన్నింటికంటే ఈరోజు నిత్యావసర వస్తువులన్నీ ఇచ్చాం అదే మరిగా డ్రై ఫుడ్ కూడా మొత్తం ఇస్తున్నాం ఇది కాకుండా రెండు రూపాయలకు ఐదు రూపాయలకు పది రూపాయలకి కూరగాయలు కూడా అందుబాటులో పెడుతున్నాం ఇంకా తెప్పిస్తా ఇంకా ఇస్తా మీ గబ్బరికి ఇబ్బంది లేకుండా చేస్తాం ఇది అయిన తర్వాత మీ అందరికి ఒక విషయం చెప్పాలి అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి ఉన్నాయా లేదా ఇప్పుడు కరెంట్ కూడా వచ్చింది వచ్చిందా లేదా చార్జ్ కూడా చేసుకోవచ్చు చేసుకోవచ్చునా లేదా అయితే మిమ్మల్ని అడిగేది ఒకటి మీ ఇంట్లో గ్యాస్ ఉంది స్టవ్ కాలిపోయింది బాగా నీడల్లో పోయింది అదే మరిగా మీ ఇంట్లో ఏదైతే ఫ్రిడ్జ్ ఉంది అది కూడా పోయింది వాషింగ్ మిషన్ పోయింది ఇంకా కూడా టీవీ పోయింది ఇప్పుడే మా తమ్ముడు చెప్పాడు జిరాక్స్ మిషన్లు పోయినాయి ఇంట్లో ఉండే వస్తువులు అన్ని ఎలక్ట్రానిక్స్ కానీ ఇంకా కూడా ఒకసారి చూస్తే కార్లు పోయినాయి ఆటోలు పోయినాయి స్కూటర్లు పోయినాయి అదే మార్గం ఏవైతే మోటార్ బైక్లు పోయినా అన్ని పోయినాయి ఇప్పుడు నేను ఒకటే మేము అందరూ ఒకటే కోరుతున్నా ఇప్పుడు మీరు చేయాల్సింది నేను అర్థం తమ్ముడ ఒకటి అర్బన్ కంపెనీ అని ఆన్లైన్ లోనే మీరు బుక్ చేసుకోవచ్చు అంటే మీరంతా పెట్టుకోవాల్సి ఒక ప్లంబర్ కావాలన్నా ఒక ఎలక్ట్రీషియన్ కావాలన్నా మీ ఇంట్లో ఉండే ఒక మోటార్ వెహికల్ రిపేర్ కావాలన్నా ఆటో పోయినా అవన్నీ కూడా ఇస్తే ఇమ్మీడియట్ గా రిపేర్ చేయించే బాధ్యత మేము తీసుకుంటాం మనుషులు పంపిస్తాను మీ అందరికి తక్కువ రేటుతో వస్తుంది ఇందుకే మళ్ళా ఒకటి ఇంకోటి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఎవరైనా ఇన్సూరెన్స్ కట్టుంటే ఇన్సూరెన్స్ అన్ని కూడా క్లియర్ చేపిస్తా అది కూడా అయిపోతాయి అంత అమ్మున ఇన్సూరెన్స్ కట్టి మీకు అది వచ్చేది కాదు తిప్పి తిప్పి అవస్థ పెట్టే వాళ్ళు ఈసారి అది లేకుండా ఆ పని కూడా చేస్తారు ఇది అయిన తర్వాత ఇంకొక పక్కన మీరు ఆలోచించుకోవాలి అందరి దగ్గర ఇన్సూరెన్స్ లేని బండ్లకి ఏం చేయాలో ఆర్థిక సహాయం కూడా చేస్తాను రెండోది అవన్నీ రికార్డ్ చేసి పెట్టండి ఈ రోజు నుంచి మా ఆఫీసర్లు మీ దగ్గరికి వస్తున్నారు అన్ని రికార్డు చేసుకుంటాం మళ్ళీ మామూలుగా నిలదూక్కునే వరకు మీకు అండగా ఉంటాం చిన్న చిన్న షాపులు పోయినాయి తోపుడు బండ్లు పోయినాయి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా పరిష్కారం చేస్తాం కానీ ఒక్క విషయం మిమ్మల్ని అడుగుతున్నా మీ దగ్గర ఫోన్లు పెట్టుకొని నేను ఏదైనా ఒకటి అడిగితే మీరు సమాధానం చెప్పడం లేదు కొంతమందికి తెలియడం లేదు కొంతమంది తెలిసినా బిజీగా ఉన్నారు నేను ఎందుకంటే ఓటు పోటుకు మిమ్మల్ని అడుగుతున్నా మీకు పంపించిన భోజనం నాణ్యంగా అని అడుగుతున్నా బాగా పనిచేశారని అడుగుతున్నా అదే మరి మీ ప్రాంతంలో ఇంకా ఉన్నాయని అడుగుతున్నా ఇవన్నీ ఎందుకు అడుగుతున్నానంటే మీరు సమాచారం ఇస్తే మా కంట్రోల్ రూమ్ నుంచి మా అధికారులు చెప్పి ఇంకా మెరుగైన సేవలు అందించడానికి ఈ యొక్క సర్వేలన్నీ నేను చేస్తున్నాను అది కూడా మీరు చేయండి రెండోది కూడా ఇంకొక విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఇప్పుడు మీకు సెల్ ఫోన్ ఉంది మీ సెల్ ఫోన్ ని మీరు వాడుకునేది ఇప్పుడంతా ఫోటోలు తీసుకోవడానికి వాడుతున్నారు వీడియోలు తీయడానికి వాడుతున్నారు లేకుండా మీరు మాట్లాడాలంటే మాట్లాడుతున్నారు కానీ ఆ సెల్ ఫోన్ తో ఇంకా చాలా పనులు చేయొచ్చు మీకు ఇప్పుడు ఒక ఆ సెల్ ఫోన్ వల్ల మీరు చాలా పనులు చేయొచ్చు నేను ఒకటే అడుగుతున్నా ఒకప్పుడు సెల్ ఫోన్ కావాలా వద్దంటే చాలా మంది చేశారు సెల్ ఫోన్ భోజనం పెడుతుందని ఇప్పుడు ఆ సెల్ ఫోన్లు అందరికీ ఉన్నాయి భార్య భర్తకున్నాయి కొడుకుంటే కొడుకుంది ఇంట్లో ఐదు మంది ఉంటే ఐదు మందికి ఉంది అయితే పిల్లలకు కూడా వచ్చేసింది వచ్చింది కానీ ఆ సెల్ ఫోన్ ఉపయోగించుకోవడంలో మాత్రం మీరు పూర్తిగా ఉపయోగించుకోవడం లేదు భవిష్యత్తులో నాలెడ్జ్ ఎకానమీ నాలెడ్జ్ ఎకానమీలో మీరు గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా పని చేయాలంటే మీకు సమయం ఉన్నప్పుడే పని చేసుకునే అవకాశం వస్తుంది ఎవరైనా కానీ పనికి కావాలి అని మెసేజ్ పెడితే వాళ్ళకు అవసరమైనప్పుడే మనుషులు వస్తారు ఉదాహరణ చెప్తున్నా ఒక మంగళతనం కావాలి మంగళతనం కావాలంటే ఒకప్పుడు షాపు పోవాలి ఆయన టైం ఉన్నప్పుడు మీరు వెయిట్ చేయాలి పోయి అక్కడికి ఇప్పుడు అవసరం లేదు మీరు ఆన్లైన్లో మెసేజ్ పెడితే బార్బర్ మీ ఇంటికే వస్తాడు మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడే వస్తాడు అంటే ఇప్పుడు ఆయనకు కూడా ఒక లాభం ఇంట్లో షాపు పోయే పని లేదు ఇంట్లో నుంచి స్కోట్ వేసుకుంటాడు ఎవరికి అవసరం అయితే వాళ్ళ ఇంటికి పని చేసి మళ్ళా ఇంటికి వస్తాడు ఇప్పుడు డ్రైవర్లు ఉన్నారు ఒకప్పుడు ఫుల్ టైం డ్రైవర్లు ఉండేవాళ్ళు ఇప్పుడు డ్రైవర్లు కూడా రెండు గంటలకే వస్తారు మూడు గంటలకు వస్తారు నాలుగు గంటలు పార్ట్ టైం పనిచేస్తారు అలాంటి సిస్టమ్ అంతా ఆన్లైన్ లో వచ్చేసింది అందుకే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి మా ఆడబిడ్డలు ఉన్నారు చదువుకున్నారు ఇంట్లో ఉంటారు ఏం పని చేయాలో తెలియకుండా వంట పనికే పరిమితం అవుతారు ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఖాళీగా ఉన్నప్పుడు మూడు గంటలు కంప్యూటర్ లో పనిచేస్తే ఒక ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలు సంపాదించుకోవచ్చు మగవాళ్లతో సమానంగా అలాంటి ఎకానమీకి నేను శ్రీకారం చుట్టాలనుకుంటున్నాను ఎప్పుడైనా ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక క్రైసిస్ ఒక సంక్షోభం ఒక అవకాశాన్ని ఇస్తుంది ఈ రోజు నేను సంక్షోభం నేను భయపడిపోయింటే నేను ఏమి చేసేవాడిని కాదు మీరు ఒకసారి కోప్పడ్డారు నా మీద ఎందుకు కోప్పడ్డారండి మీ కష్టాల్లో తిండి రాకపోతే బాధపడ్డారు నేను మా ఆఫీసులకు ఒకటే మాట చెప్పాను వాళ్ళ కష్టాల్లో ఉన్నారు బాధలో ఉన్నారు ఆవేశంలో ఉన్నారు వాళ్ళని ఆదరించండి వాళ్ళందరినీ ఒకసారి కోప్పడినా తిట్టినా మీరు వాళ్ళకు సమధాయించని చెప్పి ఆ కార్యక్రమం చేశారు ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా మీరందరూ కానీ నేను చెప్పిన పనులన్నీ మీరు ఫాలో అయితే మీ జీవితం సుఖమయం అవుతుంది మీకు అన్ని కూడా వస్తువులు ఆన్లైన్ లోనే చేసుకునే పరిస్థితికి వస్తా నేను డబ్బులు కూడా చాలా సిస్టమేటిక్ గా ఇస్తా నేనేదో ఈ వరదల విషయమే మాట్లాడలేదు ఈ వరదల విషయాన్ని ఆధారంగా చేసుకుని మీ జీవితాల్లో మళ్ళీ బాగుపడడం కోసం ఏమేం చేయాలో నేను చేస్తాను అందుకే అది చేస్తాను ఆ తమ్ముడేదో పెద్ద ఎగిరి పడుతున్నట్ ఏం మాట్లాడతా కొన్ని ఆలోచనలు ఎట్టుంటాయంటే మంచి వరదలు ఉన్నాయి మంచి వరదలు ఉంటే ఒక రోజు నేను బయట వికలాంగురాలు ఆ అమ్మాయి వరదలు దాటుకొని వస్తా ఉంది నేను నిలబెట్టి అడిగాను ఏమమ్మా ఎక్కడికి పోతున్నావు అన్నాను సార్ బంధువులంటికి వచ్చాను మా ఊరు పక్కన ఈ రోజే లాస్ట్ డేట్ అన్నారు పెన్షన్ తీసుకోవడానికి కాబట్టి నేను పెన్షన్ కోసం పోతున్నానని అంటే ప్రాణం కూడా లెక్క పెట్టుకోకుండా వరదల్లో పెన్షన్ కోసం వెళ్ళింది ఆ విషయం నేను చెప్పాను కానీ చాలా మందికి అర్థం కావడం లేదు పెన్షన్ రాకపోతే ఈ నెల రాకపోతే నెక్స్ట్ మంత్ తీసుకోవచ్చు ఎవరికీ ఆలోచన వచ్చు కార్యక్రమాలు కూడా మీరు ఆపరేషన్ కూడా స్టార్ట్ అవుతుంది తొందరలోనే బాగా చేస్తున్నారు సార్ మీ ఆరోగ్యం కూడా చూసుకోండి సార్ నుండి విజ్ఞాన్ యూనివర్సిటీ స్టూడెంట్ సార్ లాస్ట్ వీక్ మెన్స్డే నుండి మేము కంటిన్యూస్ గా టెన్ బస్సెస్ లో వచ్చి వర్క్ చేస్తున్నాం సార్ రేపు నుండి సామే వర్క్ స్టార్ట్ చేస్తున్నాము అండ్ ఎయిటీ సిక్స్ వార్డ్ మొత్తం కిట్స్ కూడా రెడీ చేస్తున్నాం సార్ ప్రొసెస్ ఇవ్వడానికి మేము కిట్ లో ఒక సెవెన్ ఐటమ్స్ ఇంక్లూడ్ చేసి మొత్తం అంతా రెడీ చేశాం సార్ ఇప్పుడు చెప్పినట్టు ఇక్కడ షేక్ కానీ ఎంఏ ఎకనామిక్స్ వీళ్ళు ఏదైనా అవుట్ సోర్సింగ్ జాబ్ ఇప్పించమని రిక్వెస్ట్ చేస్తున్నాడు తమ్ముడు దీనికోసం నేను వర్కౌట్ చేస్తున్నా వీలైతే ఇక్కడ నుంచే మీరు చేసుకున్నట్టుగా వర్చువల్ వర్కింగ్ కూడా కొన్ని స్టేషన్లు పెట్టిస్తాం తద్వారా మీ ఇంటి దగ్గర నుంచి కానీ ఈ కాళ్ళ బంద్ చేసే అవకాశం ఇప్పిస్తాం అంత లోపల ఇలాంటివి ఏమన్నా ఉంటే దాన్ని కూడా వర్క్ చేసి జాయిన్ చేస్తాం థ్యాంక్ యూ